ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను లోగడ చాలాసార్లు మేము పారాయణ చేసుకునేటప్పుడు, ఈయన పారాయణ చేసేటప్పుడు, నేను భజన చేసేటప్పుడు కూడా స్వామివారు నాకు పాలబాగాన చూపించేవాళ్ళు. బాగా జ్వరం వచ్చేసేది, కళ్ళన్నీ చింత నిప్పుల్లా అయిపోయేవండి. స్వామివారు ఏవేవో చూపించేవాళ్ళు. ఆ నామం దానంతట అదే ఆగిపోయేది అని లోగడ ఒకసారి చెప్పాను, 1-2 సార్లు. అలాగే అప్పుడు ఒక విచిత్రం జరిగిందండి. ఆ భజన జరిగేటప్పుడు నా నామం ఆగిపోయింది అంటే ఈయన నా చేయి పట్టుకుని చూసేవాళ్ళు. నిప్పులాగా కాలిపోతూ ఉండేదండి నా ఒళ్ళు కూడా. అమ్మో, అమ్మ భజన ఆపేసేసింది, స్వామివారు ఏం చూపిస్తున్నారు, అమ్మ బాబోయ్, అయిపోగానే ఈ భజన అదేం చెబుతుందో అని మా పిల్లలు ఈయన కూడా చాలా చాలా భయపడిపోయేవాళ్ళండి. అలాగే ఆ పాల భాగానే ఈయన చనిపోయేటప్పుడు చూపించటము ఇవన్నీ కూడా ఆ పాల భాగానే స్వామివారు చూపించేవారండి వెంకటేశ్వర స్వామి తండ్రి. మా అక్కయ్య వాళ్ళ అత్తగారు కూడా చనిపోతున్నట్టు ఇన్ని గంటలకి అది కూడా పాలభాగానే చూపించేవాళ్ళు. మా అబ్బాయికి ఈయన చనిపోయేటప్పుడు అస్థికలు తీసుకెళ్ళి గోదావరిలో కలిపేటప్పుడు ఒక మహాత్ముడి ఆశీర్వాదం వాడికి లభిస్తుందని అది కూడా స్వామివారే చూపించేవాళ్ళండి పాలభాగాన. అవన్నీ కూడా అక్షర సత్యాలే వాస్తవాల్లో జరిగినాయండి. తర్వాత ఒక విచిత్రం జరిగిందండి. ఇలాగే ఒక రోజున మేము ఆయన పారాయణ 2 అధ్యాయాలు చదివేసేసి స్వామివారిది ఇంకా అక్కడి నుంచి దాదాపు 2 గంటలు భజన చేసేవాళ్ళమండి. నేను చెప్తున్నానండి, నేను ఇప్పటికీ కూడా మీలో ఎవరైనా సరే, ఎవరింట్లో అయినా సరే మానకుండా చక్కగా ఒక అధ్యాయం స్వామివారి చరిత్ర, బాబా కానివ్వండి, గురు చరిత్ర కానివ్వండి, వెంకటేశ్వర స్వామి వారి కానివ్వండి, చక్కగా పారాయణ చేసి ఆర్తితో సాయినామం వెంకటేశ్వర స్వామి వారి భజనలు కనుక చేస్తే ఒక దాదాపు 15-20 రోజులు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి స్వామివారు ఇలాగే అద్భుతాలు చేస్తారు అన్నది నా నమ్మకం, నా విశ్వాసం అండి. ఎవరికైనా స్వామి, ఎందుకంటే అంత ఆర్తి మనలో నుంచి స్వామివారి పట్ల మనకి రావాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి క్షణం మనం ఏ నిమిషానైతే భజనలు సత్సంగమాలు చేస్తున్నామో సాయంత్రం పూట అదే టైంని మెయింటైన్ చేయాలి. 7:30కి కూర్చుంటున్నామంటే కరెక్ట్గా పిడుగులు పడుతున్నా సరే ఆ 7:30కి కూర్చోవాలి. మేము రాత్రి 9, 9:30 దాకా చేసేవాళ్ళం అండి దాదాపు. ఒక్కోసారి 10:30 కూడా అయ్యేదండి. ఎందుకంటే వెనకాల ఎవరు లేరు, మేమే పిల్లలు నలుగురం ఫ్యామిలీ చక్కగా కూర్చుని చాలా ఆర్తితో చేసుకునేవాళ్ళం అండి. స్వామివారు ఎంతెంతో అద్భుతాలు చేసి అడుగడుక్కి మమ్మల్ని కాపాడుతూ చేయి పట్టి నడిపించినంత అద్భుతంగా మా జీవితాన్ని ఆయన నడిపించారండి వెంకటేశ్వర తండ్రి. అలాగే ఒక రోజున భజన చేసుకుంటుండగా మళ్ళా జ్వరం రావటము, మళ్ళీ నామం ఆగిపోవటము ఇలా జరిగినాయండి. అప్పుడు నా పాల భాగాన మాకు తెలిసిన వాళ్ళు ఎవరో జైల్లో కూర్చున్నట్టు ఆ పాల భాగాన చూపించారండి నాకు స్వామివారు. జైల్లో ఉన్నారు. ఒకసారి కాసేపు అలాగే ఇదేంటి అని ఆ పాల భాగాన చూస్తూనే ఆశ్చర్యపోతున్నాను. నామం అయిపోయిన తర్వాత ఈయన మెల్లిగా తట్టి లేపి, ఏమైంది ఏమైంది, ఎందుకు నామం ఆపేశావు, నీ ఒళ్ళు జ్వరం కాలిపోతుంది అని మాకు భయం వేస్తుంది, నువ్వు నామం ఆపేస్తుంటేను ఏం చూపించారు, ఏం జరిగింది అని అడిగితే అసలు కళ్ళు తెరవాలన్నా ఒక పావు గంట దాకా కళ్ళు తెరవలేకపోయేదాన్నండి నేను. బలవంతాన తెరవాల్సి వచ్చేది. ఇక తెరిచిన తర్వాత కళ్ళు ఎర్రగా చింత నిప్పుల్లాగా ఉండేవండి. ఎప్పుడు అలాగే ఉండేవి అలా చూపించినప్పుడు. తర్వాత చెప్పేదాన్ని, ఫలానా వాళ్ళని జైల్లో పెట్టారండి, నాకు అది చూపించారు అని చెప్తే ఈయన భయపడిపోయేవాళ్ళండి. తెలిసిన వాళ్ళు భయపడిపోయి, ఒసేయ్ అయ్యో నువ్వేం మాట్లాడకు, ఈ విషయం ఇక్కడితోనే మర్చిపో, ఇలా చూపించారని నువ్వు వాళ్ళతో అనకు, లేనిపోంది నీకెలా తెలుసు అది ఇది అంటారు రేపు పొద్దున, నువ్వు సైలెంట్గా ఉండు, స్వామి నీకేం చూపించలేదు, నువ్వు మాకు చెప్పలేదు అని ఈయన అసలు నోరు విప్పనివ్వలేదండి. అది బయటికి రానివ్వలేదు. నేను అలాగే ఉన్నాను. ఎందుకంటే మా ఇంట్లో అయితే నేను చెప్పేదాన్ని కానివ్వండి, ఇలా ఇలా సంగతి అని, ఎక్కడో బయట వాళ్ళది మనకెందుకు అనవసరం, దాని గురించి అడిగితే మాకు చెప్పటానికి ఏ వివరాలు లేవు, మాకు స్వామి చూపించాడు అలాగా, ఇంకే కారణము నాకు తెలీదు, అందుకని సైలెంట్ అయిపోయామండి. ఆ రోజునంతా ఆ తల్లిదండ్రులు కొడుకు ఇంటికి రాలేదు ఇంటికి రాలేదు అని బాగా ఎదురు చూశారండి పాపం. అర్ధరాత్రి 1 గంట దాకా కూడా మాకు ఫోన్లు చేసి, అమ్మా మా అబ్బాయి రాలేదమ్మా అది ఇది అని ఈయనకి ఫోన్లు చేసి మాకు అడిగేవాళ్ళండి వాళ్ళు. మాకు తెలియదండి అనేవాళ్ళం. స్వామి మాకు ఇలా చూపించినా కూడా ఆ మాట కూడా మేము జారేవాళ్ళం కాదు. ఇక చూసి చూసి వాళ్ళు తెల్లవారిపోయింది. పొద్దున్నే వాళ్ళకి పేపర్ వచ్చిందండి, ఈనాడు పేపర్ ఏదో వచ్చినప్పుడు కొడుకు రాలేదన్న దిగుల్లో ఉండి మామూలుగా పేపర్ వస్తే తీసుకున్నారట వాళ్ళు. ఆ పేపర్లో వాళ్ళ అబ్బాయిని జైల్లో పెట్టినట్టు పేపర్లో వేశారండి. అసలు అది వాళ్ళు చూసి ఏమండి ఇలా సంగతి అండి ఇలా జరిగింది, మాకు ఏదన్నా ఇది చూడండి, కాస్త మీరేదో స్వామిది చేసుకుంటూ ఉంటారు కదా అని బోరు బోరున ఏడ్చేశారండి వాళ్ళు. మేమేమి మాకు ఇలాంటివి ఏం తెలియదండి, ఏదో మా పిచ్చి భక్తి మా పారాయణలు తప్ప నాకు ఇలాంటివి ఏం చెప్పటం చేత కాదండి అని ఈయన చెప్పేవారండి. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్పటం అవన్నీ మేము మాలో మేము ఆశ్చర్యపోయేవాళ్ళం అండి. నా పిల్లలు, ఈయన, నేను, ఏంటి ఈ చిత్ర విచిత్రాలు అసలు, అమ్మ బాబోయ్, అసలు నువ్వు గనక ఇది బయట చెప్పినట్టయితే ఏమైనా ఉండేదా, నువ్వే ఏదో నీకెలా తెలుసు ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేవాళ్ళు. అమ్మో ఇంకెప్పుడు కూడా ఇలాంటివి ఏమైనా చూపించినా వాటిని అక్కడితో వదిలేసేయ్, నువ్వు అసలు ఎవరితోనూ అనొద్దు, మాతో కూడా చెప్పొద్దు అని చెప్పేవాళ్ళండి. మరి అవన్నీ ఏంటో నాకు తెలీదు. అవన్నీ ఆయన ఉన్నప్పుడు దాంతోనే ఆ పారాయణలు, ఆ సత్సంగమాలు, ఆ స్వామి అలా చూపించటం, ఆ రోజులన్నీ అలా జరిగిపోయేవండి. ఇప్పుడు ఓన్లీ వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనాలు, ఆ మహానుభావుడికి ఏదన్నా కష్టంలో ఉన్నప్పుడు దండం పెట్టుకుంటే ఆయన సరిచేయటం, పారాయణలు చేసుకోవటం, నాకు స్వప్నంలోకి వచ్చి చెప్పటం ఇలాంటివే తప్ప ఆ పాల భాగాన్ని చూపించటం, ఆ భజన. కానీ ఒక్క మాట మాత్రం నేను చెప్పగలనండి, ఈరోజు కూడా నేనంత శ్రద్ధగా కూర్చుని చక్కగా పారాయణ చేసుకునే అధ్యాయం అదే 2 గంటలు వెంకటేశ్వర తండ్రి నామం చేస్తే స్వామి తప్పకుండా ఈ రోజు కూడా అలా చేస్తారు. కానీ అలా చేసే అంత టైము నాకు లేదండి. అసలు అలాంటివి చూసినా 10 మందికి చెప్పే ఇది లేదు నాకు. అసలు ముందు కూర్చునే టైం కూడా లేదండి నాకు, ఆ ధైర్యం కూడా లేదు. అప్పుడు అందరూ నా పక్కన ఉండేవాళ్ళు, మా వారు నా పక్కన ఉండేవాళ్ళు. ప్రతి క్షణం నాకు ధైర్యం చెబుతూ స్వామి యొక్క అద్భుతమే ఇదంతా అని ఎంతో వెన్నంటి తోడుగా ఉండేవాళ్ళండి. అందుకని నేను ఏనాడు అలా కూర్చుని చేస్తే స్వామి వచ్చి చెప్తాడు అన్న ఆలోచన ఉన్నా కూడా అలా కూర్చుని చేసే ధైర్యము నాకు లేదండి. స్వామివారు ఎక్కడున్నా సరే ఆయన అనుగ్రహం జన్మ జన్మలకి మాకు మా బిడ్డలకి ఉండాలి. అలాగే ఆ మహానుభావుణ్ణి శరణని వచ్చిన అందరికీ కూడా ఆయన అనుగ్రహం చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.